కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కొత్తపల్లి సిద్ధరాములు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న నేపథ్యంలో ఆయన కుటుంబానికి 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేత. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్ 2వ వార్డు కోమటిపల్లి గ్రామానికి చెందిన సిద్ధరాములు గారి పరిస్థితిని తెలుసుకుని 4వ వార్డు మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు విషయాన్ని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుకు తెలుపగా, తక్షణమే స్పందించి మైనంపల్లి ఆదేశాల మేరకు PCC secretary Chowdary Suprabhathrao, block Congress అధ్యక్షుడు రమేష్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చింతలస్వామి, దేమ యాదగిరి, సరాబ్ యాదగిరి, అల్లాడి వెంకటేష్, ఎన్శెట్టి అశోక్ గుప్తా, సురేందర్ సింగ్ తదితర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువత ఆధ్వర్యంలో గజవాడ నాగరాజు తన సొంత డబ్బులు 50,000 రూపాయలు బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. గ్రామస్తులు తెలిపిన వివరాలు: కోమటిపల్లి గ్రామానికి చెందిన కొత్తపల్లి సిద్ధరాములు గత కొన్ని సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధితో బారిన పడి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాడని, ఆయనకు భార్య సాయమ్మ, ముగ్గురు కుమార్తెలు వసంతి, అఖిల, ఐశ్వర్యలు ఉన్నారని, వారు ఆర్థిక సమస్యలతో బాధపడుతుండటం బాధాకరమని అన్నారు. ఈ విషయం తెలుసుకున్న 6వ వార్డు కౌన్సిలర్ దేమ యాదగిరి కూడా బాధిత కుటుంబానికి 1 క్వింటల్ బియ్యం మరియు అదనంగా ఆర్థిక సహాయం అందిస్తానని హామీ ఇచ్చారు. TSG news, Ramayampet.
భాగంలో కోమటిపల్లి గ్రామంలో కొత్తపల్లి సిద్ధరాములు అనే వ్యక్తి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుండగా అన్నగారు గణపతి బ్రహ్మోత్సవాలు పాల్గొనేటప్పుడు వచ్చినప్పుడు వాళ్ళ దృష్టికి వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్య, కుటుంబ సభ్యులందరూ అడగగా అన్న స్పందించి నా వంతు హాస్పిటల్కు కానీ ఏదైతే ఉన్న నిమ్స్లో ఉంటే కూడా చెప్తా అని చెప్పిండు ఎల్ఓసి కానీ విధంగా. మరియు ఈరోజు హాస్పిటల్కి పోదామంటే కూడా డబ్బులు లేక ఇబ్బంది పడే పరిస్థితి వాళ్ళు తెలిపినందుకు దానికి స్పందించి ఒక 50,000 రూపాయలు నువ్వు ఇయ్యి నాగరాజు అని చెప్పడం జరిగింది. దానికి ఈరోజు మన రామాయంపేట కాంగ్రెస్ పెద్దలు సుబ్రహ్మత్ అన్న, సరాబ్ అన్న, రమేష్ అన్న మరియు వివిధ వార్డుల మాజీ కౌన్సిలర్లు, మరి ప్రెస్ మిత్రులు అందరం కలిసి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు దేమయాదనంగా పరామర్శించడం జరిగింది. దీనికి వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఉండి ఇంకా కూడా అందరు పెద్ద మనసుతోటి వాళ్ళకు ఆర్థికంగా సహాయపడాలని చెప్పి.
సిద్ధరాములు తండ్రి నరసింహులు గత 8 నెలల కాలం నుండి అతడు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఒరిజినల్గా ఆయన ప్యూర్ కాంగ్రెస్ కార్యకర్త. ఈ గతంలో కూడా ఎలక్షన్లో కూడా చాలా కష్టపడ్డాడు. ఈ అన్న పాపం సిద్ధరాములు అంటే అత్యంత పేదవాడు, ఎస్సీ కులానికి చెందిన మాదిగ మాది ఆయన ఉపకుల జాతి.
సైలెంట్.
పాపము అలా ఇద్దరు అంటే కుమారులు లేరు, ఇద్దరు ఇద్దరు కదా, ముగ్గురు బిడ్డలు. అలా కూతుర్లే ఆయనకు సేవ చేస్తున్నారు. చాలా హాస్పిటల్ తిరిగిండు, చాలా ఆర్థికంగా బాగా నష్టపోయిండు. ఇటు విషయాన్ని హనుమంతన్న గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగా ఆయన స్పందించి మన నాగరాజ్ సేటును ఇమీడియట్ అతనికి ఏదో అంత ఆర్థిక సాయం చేయమన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మన నాగరాజ్ సేటు గారు 50,000 రూపాయలు ఆయనకు, ఆయన సిద్ధరాములకు చేదోడు వాదోడుగా ఉంటాయని చెప్పేసి ఆర్థిక సాయం చేయడం జరిగింది.
ఒక్క నిమిషం.